చిన్నయ్య వెనక్కి రా చిన్నయ్య. అన్నా మీరు పక్క రండి అన్న. అన్నా పక్క రండి అన్న, మీరు పక్క రండి అన్న. అన్నా పక్కరా అన్నా, అక్కడ వెనక రా అన్న, వెనక వెనక. బాయ్ బాయ్ బాయ్, లైట్ తీయ నువ్వు. అన్నా పక్క రండి నువ్వు. బాయ్ మీరు తీయండి నాయన సెల్లో.
పద్మజ గారికి స్వాగతం. అలాగే మన అన్నవరపాడు గుడిసెవాసుల సంఘం అధ్యక్షులు తంజావూరు శ్రీనివాసులు గారు ఎక్కడున్నా డయాస్ మీదకి రావాలి. తంజావూరు శ్రీనివాసు.
అలాగే మన తమ్మిశెట్టి వెంకటేష్, తమ్మిశెట్టి జరు జరుమా జరు జరగండి జరగండి ఇన్ఛార్జి దా బండారు రామకృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీ గజమాలతోటి అన్నను సత్కరిస్తా ఉన్నారు. బండారు రామకృష్ణ, తమ్మిశెట్టి బసవయ్య, తమ్మిశెట్టి వెంకటేష్, బండారు శివ, తమ్మిశెట్టి చిన్నయ్య పైకి వచ్చే వాళ్ళు వస్తారు. గున్నయ్య అంటారు ఈ ఏరియాలో, అన్నని సత్కరిస్తా ఉన్నారు. మరి తమ్మిశెట్టి రాంబాబు గారు అన్నని సత్కరిస్తా ఉన్నారు. తమ్మిశెట్టి రాంబాబు గారు ఈరోజు పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. పాటించవలసిందిగా మీ అందరినీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కోరుకుంటున్నాను. చేరికల కార్యక్రమం ఉన్నాయి. ఒక్క నిమిషం, తలా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా. అలాగే తాటో డివిజన్లో ఉన్నారు గారు. ఇదే విధంగా ఈరోజు మనం అందరినీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, అభిమానుల్ని అందరితోటి పే అందరినీ రేపు గవర్నమెంట్ రాగానే మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ నేను తీరుస్తాను. ఇప్పుడు ఈ వార్డులో బీసీలు ఎక్కువగా ఉన్నందువల్ల మనము బీసీలు ఎక్కువగా ఉన్నందువల్ల బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనకేమేమి సంక్షేమ పథకాలు ఇస్తాయి అనేది వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏడాదికి మూడు సిలిండర్ల కాడికి ప్రతి ఒక్క కుటుంబానికి ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తారు. అలాగే చదువుకున్న పిల్లలు ఎంతమంది మీరు కుటుంబంలో చదివిస్తే వాళ్ళకి ఏడాది పదిహేను వేలు పదిహేను వేలు ప్రతి ఒక్క పిల్లవాడికి కుటుంబంలో రేపు రాబోయే గవర్నమెంట్లో చంద్రబాబు గారు ఇస్తారు. అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి యాభై ఐదేళ్ళైనా అరవై ఏళ్ళైనా డెబ్బై ఏళ్ళైనా పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలు ప్రతి ఒక్కళ్ళకి పెన్షను అంటే నెలకు పదిహేను వందలు పదిహేను వందలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ జిల్లాలో మహిళలకి ఉచిత ప్రయాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా అలాగే ఈ ఇక్కడ బీసీలకు కూడా కొన్ని రక్షణ చట్టం కవచంలుగా మన ఎస్సీ ఎస్టీ సోదరులకు ఎట్లయితే రక్షణ కవచంగా ఉన్నదో అలాగే మన బీసీలకు కూడా రక్షణ కవచంగా బీసీల బీసీల రక్షణ చట్టం అనేది మన బాబు గారు ప్రవేశం పెట్టడం జరిగింది. ఎక్కువగా బీసీలు కార్మికులు చేతివృత్తులు ఆరే కాబట్టి వాళ్ళు యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళ ఒంట్లో అవయవాలన్నీ కొంచెం ప్రాబ్లంలో పనిచేయకుండా ఉండటం వల్ల యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఆడాళ్ళకైనా మగవాళ్ళకైనా బీసీలు అనేవాళ్ళు ఎవరికైనా కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తా ఉన్నారు. అంతకుముందు కళ్యాణ లక్ష్మి యాభై వేలు ఉండేది. ఈరోజు మన పిల్లలకి ఎవరికైనా కూడా పెళ్ళిళ్ళు చేయాలంటే లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. లక్ష రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. మళ్ళా ఇంకా చాలా సంక్షేమ పథకాలు బాబు గారు ప్రవేశపెట్టారు. అలాగే అంతకుముందు మన సభ్యత్వం తీసుకున్న వాళ్ళు చనిపోతే లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఈ దామచర్ల జనార్దన్ అన్నగారు రాబోయే రోజుల్లో మంత్రి గారు కూడా అవుతారు. మన సమస్యలు ఏమైనా ఉన్నా.
బ్రహ్మాండంగా నిర్వహించిన మన వెంకటేశ్వర గారికి, సీన్ గారికి, ఇతర తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క తెలుగు ముప్పై ఒకటో డివిజన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళా మాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇకపోతే ఈ కార్యక్రమానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీ దా దామచర్ల జనార్దన్ గారి గెలుపుకి ఈరోజు ఈ కార్యక్రమే నిదర్శనం. ఎందుకంటే ఈ జామ్ దాకా ఇంతమంది మహిళలు, అది కూడా ఒక బీసీ కాలనీ చెందిన మహిళలందరూ ఇంతమంది ఆర్తలు పడతా ఆయనకి అడుగడుగు నిరతాలు పడతా ఉన్నారు. అదే నిదర్శనంగా ఈ రోజున మనం భావిస్తూ ఉన్నాం.
ఇవ్వకూడదు, తెలంగాణలో బతికే వేరే వ్యక్తికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి ఎందుకు అడగలేకపోయారు? నిన్నగాక మొన్న ఇచ్చారా? ఒక వృద్ధుడు నా పొలాన్ని రెగ్యులర్ చేయమని చెప్పిన ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి తిరిగి.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు. కాబట్టి నేను దళిత కమ్యూనిటీకి సంబంధించి రెండే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మనకి అంటే దళిత బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా ఒక పెళ్లి చేసుకోవాలన్నా, శుభకార్యం చేసుకోవాలన్నా మనం ఫంక్షన్ హాల్స్లో చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే కనీసం రెండు లక్షల నుంచి పైచీలకే డబ్బులు ఖర్చు అవుతాయి, కానీ అంతకు తక్కువ డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితులు లేని సందర్భంలో ప్రతి పేదవాడి కష్టం తెలిసినటువంటి వ్యక్తి దళిత బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఏదైనా శుభకార్యం చేసుకోవాలన్నా, ఏదైనా ఒక కార్య కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి కళ్యాణ మండపం లాంటి ఒక ఆడిటోరియం లేదనేది ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మరి మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నగరంలో నడిబొడ్డున అంబేద్కర్ భవన్ నిర్మాణం చేసినటువంటి ఘనత దామచర్ల జనార్దన్ గారికి దక్కుతుందని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. దాన్ని నిర్మాణం చేసినటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు అయితే ఓపెనింగ్ చేసి ఈ కార్యక్రమం అంతా మేం చేసామని ఈ వైసీపీ బులుగు బ్యాచ్ అంతా కూడా డప్పు కొట్టుకున్నారు. జనాలందరికీ తెలుసు దామచర్ల జనార్దన్ గారి కష్టంతో మూడు కోట్ల రూపాయలతోటి అంబేద్కర్ ఆడిటోరియం నిర్మాణం జరిగిందని పేదవాడి కష్టం తెలిసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం దామచర్ల జనార్దన్ గారు అనేది నేను మీకు మీ అందరు కూడా సభాముఖంగా చెప్తా ఉన్నా. ఇకపోతే ఒంగోలు అభివృద్ధి తీసుకుంటే చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయేలాగా ఎట్లయితే యేసుక్రీస్తు జననంతో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఎలాగైతే చరిత్ర విభజించబడిందో, ఒంగోలు అభివృద్ధి చరిత్రలో దామచర్ల జనార్దన్ గారికి ముందు, దామచర్ల జనార్దన్ గారికి తర్వాత అనే విధంగా అభివృద్ధి చేసిన మొగోడు దామచర్ల జనార్దన్ గారిని మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. మాట్లాడాడు. ఎందుకు చెప్తున్నానంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనే అతన్ని ఎమ్మెల్సీ అనంత బాబు అనే అతను అత్యంత కర్కు కర్కాశంగా చంపి డోర్ డెలివరీ చేసే పరిస్థితులుంటే ఈరోజు వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా అటువంటి నేరస్తులకి హంతకులకి కొమ్ము కాస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇతను దళిత పక్షపాతాన్ని నేను అడుగుతా ఉన్నా. ఆఖరికి ఒకే ఒక మాట చెప్తున్నా, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర నాయకులు గుంటూరులో C M programme Jaganmohan Reddy programme జరిగితే ఇలా చేయి పట్టుకొని, అన్నా మాదిగల సోదరులకి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో లోన్లు వచ్చినాయి అన్నా, అన్నా మా మన కులస్తులకి ఏదన్నా ఒక ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయండి అంటే ఈ చెయ్యిని ఇట్ట గట్టి కొట్టి నవరత్నాలు ఉన్నాయి, అయ్యి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అని చెప్తున్నాడు. కానీ ఒక్క రూపాయి దళిత సంక్షేమానికి సంబంధించి ఎవరికైనా ఒక రూపాయి లోన్ ఇచ్చాడా ఈ దౌర్భాగ్యుడని నేను అందరు కూడా అడుగుతా ఉన్నా. కనకారావు మాదిగ గారు మాదిగ కార్పొరేషన్ చైర్మన్, అమ్మాజీ గారు మాల కార్పొరేషన్ చైర్మన్, యాభై రెండు బీసీ సంఘాలకి కార్పొరేషన్ చైర్మన్లు. ఎందుకో ఆ చైర్మన్ పదవులు ఊరక కుర్చీలో కూర్చోడానికి ఒక్క రూపాయి సహాయం చేసేవా చంద్రబాబు నాయుడు గారి హయాంలో? ఇన్నోవాలు, క్రిస్టాలు, ఎన్ని కార్లు, ఎన్ని రుణాలు ఎస్సీ కార్పొరేషన్కి ఇచ్చారో ఇతను వచ్చినాక మొత్తం రద్దు చేసి పారేశాడు. ఇటువంటి నయవంచకుడికి బుద్ధి చెప్పాలా? ఒంగోలులో అలా వినాయక చవితికో లేకపోతే ఏదో ఒక పండక్కి పది రూపాయలు ఇచ్చి మనల్ని మోసం చేసే బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోవాలా? ప్రజా సంక్షేమం, ఒంగోలు అభివృద్ధిని కాంక్షించి ప్రతి పేదవాడికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలని ఒక ముందు చూపున్నటువంటి దామచర్ల జనార్దన్ గారు మనందరం కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం, జై దామచర్ల.
ఈ ముగ్గురు త్రిమూర్తులు మూడు కోట్లు ముగ్గురు కలిసి ఒక కూటమి పెట్టి మన ముందుకు వచ్చున్నారు.
మనకి సభాధ్యక్షులు మన శ్రీనివాసరావు గారు డివిజన్ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి స్వాగతం పలికిన మహిళలందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఒక మంచి సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఎంతోమంది ఈరోజు మహిళలు కూడా రావటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితులు మీ అందరికి కూడా తెలుసు. మనం ఎన్నికలు ఇంకా యాభై రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల కోసం అని చెప్పేసి ఎన్నికల ఉద్దేశంగా పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏం చేసాం, అదేవిధంగా పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏం చేశారు అనేది కూడా మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడంతా కూడా పేదవాళ్ళు ఉంటారు, అందరూ కూడా చాలామంది రోజు పనికి పోయి కష్టంగా బతికే వాళ్ళు ఉన్నారు. అనేక సార్లు ఈ కాలనీకి వచ్చాను. నేను వచ్చినప్పుడు పద్నాలుగులో పద్నాలుగు ముందు ఎన్నికల ముందు వస్తే ఆ రోజు ఉండే పరిస్థితి ఈ కాలనీ ఎలా ఉందనేది కూడా నా కళ్ళకు కట్టినట్టు నేను చూశాను.
ఈరోజు మనం నిలబడి నేను మీటింగ్ చెప్పే రోడ్డు కూడా మనం వేసిన రోడ్డే. అదేవిధంగా ప్రతి ఒక్క రోడ్లు కూడా ఏ ఏ బజారుకైనా పోండి, ఇక్కడ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అదేవిధంగా లైటింగ్ స్తంభాలు కానీ ఇన్ని ఎన్నో కార్యక్రమాలు కూడా మన డివిజన్లో మనం చేసామని చెప్పి కూడా నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మూడున్నర కోటి రూపాయలతోటి ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం అభివృద్ధి కార్యక్రమాలు మన డివిజన్లో చేసుకున్నాం. ఎక్కడా లేని విధంగా ఇదివరకు వర్షం పడితే మీ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మీరు గుర్తెచ్చుకోండి. ఈరోజు ఎలా ఉండిందో మీరందరూ కూడా ఒకసారి గుర్తెచ్చుకోవాలి. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక అవకాశం అని చెప్పేసి ఏదైతే సై సైకో jagan రెడ్డిని ఈరోజు ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పేసి ఏ విధంగా అయితే మీరందరూ కూడా ఈరోజు గెలిపించారో, ఈ ఐదు సంవత్సరాలలో మన డివిజన్లో రాష్ట్రం అనేది కూడా మీకు ఎలా ఉందనేది మీకు అందరికీ కూడా తెలుసు. మన ఊరిలో మన డివిజన్లో ఏమన్నా ఒక పని జరిగిందా? మీ అందరిని అడుగుతున్నా, మహిళమ్మలు చాలామంది ఉన్నారు, మీరందరూ కూడా చెప్పాలి, ఏదైనా ఒక్క పనన్నా మీ డివిజన్లో జరిగిందా అని చెప్పేసి. ఏమా జరిగిందా? వెనకాల గమ్ము కూర్చోకూడదు, చెప్పాలి. ఒక్క పని చేయలా, మళ్ళా వస్తాడు. ఈరోజు లాస్ట్ ఎన్నికలు ఒక నెల ఉందనగానే మనకి సెంటు భూమి ఇస్తానని చెప్పి మన మహిళలకేమో రెండు వందల రూపాయల చీర ఓ సొక్కా ప్యాంటు ఇస్తానని చెప్పేసి ఊరమ్మడంతా తిరుగుతూ ఉన్నాడు. నిన్ను ఐదు సార్లు గెలిపించారు ఈ ఒంగోలులో ప్రజలు. అదేవిధంగా ఒకసారి మంత్రి చేశావు. ఏ రోజన్నా ప్రజల దగ్గరకు వచ్చావా? ఏ రోజన్నా కూడా ఈరోజు చాలామంది ఇల్లు లేక సొంత ఇల్లు లేక బాడుగులు కట్టుకుంటా తాగటానికి అర్ధరాత్రి పూట నీళ్ళు వస్తా మంచినీళ్ళు రోజు ఈలేక ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఏమన్నా నువ్వు పట్టించుకున్నావా? పద్నాలుగు పంతొమ్మిదిలో అంతకుముందు నేను చెప్పాను, ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తాం, నేను తీసుకొని వస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పా. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తున్నారు, డంపింగ్ యార్డ్ తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు నేను చెప్పాను. అదేవిధంగా పేదవాడికి సొంత ఇల్లు ఇస్తామని చెప్పేసి నేను ఆ రోజు పద్నాలుగు ముందు చెప్పాము. చెప్పిన తర్వాత ఈరోజు నేను నూట అరవై ఐదు కోట్లతోటి పైప్ లైన్లు వేసాం. రెండు కిలోమీటర్లు ఆగింది మన ఎన్నికలకు ముందు, పంతొమ్మిది ముందు. ఈ రోజన్నా కూడా మీకు మంచినీళ్ళు వస్తున్నాయా? ఈ రోజుకి రెండు రాత్రి రెండు గంటలైతే మీరు మేలుకోనుండి పట్టుకునే పరిస్థితులు వచ్చింది. ఆల్రెడీ అంతా వేసాం. ఒక కిలోమీటర్ దగ్గర ఆగితే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పెద్ద మనిషికి తీరిక లేదు. అది కంప్లీట్ చేసి ప్రతిరోజు మంచినీటానికి. అంతకుముందు ఎలక్షన్ అప్పుడు చెప్పాడు, ప్రతిరోజు నీళ్ళు ఇస్తేనే నేను పోటీ చేస్తానని చెప్పిన పెద్ద మనిషి అంతా చేసాం మనం. ఆ క్లైమాక్స్లో ఉండేది కొంచెంగానే కంప్లీట్ చేసి ఉంటే ఈరోజు పూర్తిగా అందరికీ నీళ్ళు వచ్చాయి. అది చేయలా. ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేసాం. ఆరు వేల మందికి ఇల్లు టిడ్కో హౌసెస్లో చాలామంది మన వాళ్ళు డబ్బులు కట్టుకున్నారు. ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళంతా కూడా కడితే దాన్ని ఎనభై పర్సెంట్ కంప్లీట్ చేసి ఇంకా కొంచెం డబ్బులు పెడితే ఈరోజు ఆరు వేల మంది వాళ్ళ సొంత ఇంట్లో ఉండి ఉండతారు. అది ఎక్కడైనా చేశాడా?
అది ఏ విధంగా ఉందో కూడా మీ కళ్ళ ముందు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఐదు సంవత్సరాలు బాగా ఎక్కడంటే అక్కడ తిరుగుతా ఎంజాయ్ చేస్తా మినిస్టర్ తీసుకొని ఎక్కడ స్థలాలు దొరుకుతాయా, ఎక్కడ గ్రానైట్ వాళ్ళతో తీసుకుందామా, ఎక్కడ ఆస్తులు పెంచుకోవడానికి ఈరోజు రాష్ట్రం మన ఒంగోలులో అంతా కూడా దోచుకొని లాస్ట్ ఎన్నికలు వచ్చినప్పుడు పట్టాలు ఇస్తామని చెప్పేసి ఒక సెంటు భూమి ఇస్తామని పది కిలోమీటర్ల అవతలకు తీసుకెళ్ళి రోడ్డు కూడా లేదు అక్కడ. అలాంటి పరిస్థితులను తీసుకొచ్చి ఒక సెంటు భూమి ఇచ్చి దాన్ని నాలుగు అంతస్తులు కట్టుకోవచ్చు అని చెప్పి దొంగ మాటలు చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఎవరికైనా పట్టాలు ఇచ్చారా? ఏమ్మా వెనకాల వాళ్ళకి పట్టాలు వచ్చినాయా? ఏమన్నా బాడిగలు ఉండే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా? ఎవరికి ఇచ్చారంటే పట్టాలు ఉద్యోగస్తులకు ఇచ్చారు. అదేవిధంగా బిల్డింగ్ ఉండే వాళ్ళకి ఇచ్చారు. ఎంతోమంది కరెంటు బిల్లు కట్టే వాళ్ళకి ఇచ్చారు. ఈరోజు టిడ్కో హౌసెస్లో కట్టిన వాళ్ళకి రెండు వేల మందికి ఇచ్చారు. ఈ రకంగా ఒక్కొక్క కార్పొరేటర్కి ఇరవై ఐదు ముప్పై పట్టాలు ఇచ్చేసి వాళ్ళు అమ్ముకున్నారు. ఎవరు కూడా పేదవాడికి ఎక్కడా ఇవ్వలా, పేదవాళ్ళకి ఎక్కడా ఇవ్వలా. అలాంటి పరిస్థితి ఈరోజు ఉంది. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీరు ఎవరు కూడా చీరలకి లేకపోతే వాళ్ళు ఇచ్చే కుక్కర్లకి హాట్ బాక్సులకి నమ్మగాకండి. ఇంకొక స్మగ్లర్ కూడా వచ్చున్నాడు. ఇప్పుడు ఉండే ఎంపీ క్యాండిడేట్ ఎవరంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని ఆయన అక్కడి నుంచి తీసుకొచ్చారు. మనందరం పుష్ప సినిమా చూసామా? వెనకాల వాళ్ళు చూసారా పుష్ప సినిమా? ఏ వినపట్ల అందరికి ఆకలేస్తున్నట్టుంది. ఆ పుష్పలో ఏ విధంగా స్మగ్లింగ్ చేసేవాళ్ళు తెలుసు కదా, అంత స్మగ్లర్ అన్నమాట. ఇప్పుడు మన ఎంపీకి తీసుకొచ్చి పెట్టిన ఎంపీ మన మాగుంట మన సైడ్ అయితే అటు సైడు ఒక పుష్పాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఆ పుష్ప అక్కడ శాండిల్వుడ్లంతా అమ్మి అమ్మి ఆ డబ్బులు ఇప్పుడు ఐదు లోన్లు తెంపి పెట్టున్నాడు. ఏంటంటే ప్రతి ఇంటికి కుక్కర్లు ఇస్తాడంట. ప్రతి ఇంటికి మన అతనేమో చీరలు తెచ్చాడు, ఆల్రెడీ లోన్లు తెచ్చాడు. మీకు అందరికి కూడా వంద మందికి ఇచ్చి ఉంటాడేమో నాకు తెలియదు. అన్ని డివిజన్లు తిరుగుతా వాళ్ళ భార్య పిల్లలు అందరిని వేసుకొని ఈరోజు చీరలు అవన్నీ కూడా షర్టు ప్యాంట్లు అవన్నీ కూడా ఇస్తా ఉన్నాడు. ఆ చీరలు ఒక్కసారి ఉతికితే పోద్ది. రెండు వందల రూపాయల చీరల కోసం మీరు చూసుకోకండి, మీ భవిష్యత్తు చూసుకోండి. మీ భవిష్యత్తు ఇంపార్టెంట్. నేను ఇందాక వస్తూ ఉంటే ఒక బజార్ దగ్గర ఒక ఆడవాళ్ళు ఆగారు. ఏంటమ్మా ఎలా ఉన్నారు అంటే, ఈసారి రాగానే మా రోడ్డు వేయాలయ్యా, చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు ఈ బజార్లోనే. అంటే ఒక్క రోడ్డు కూడా వేయకుండా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎక్కడికి పోయినా కూడా ప్రజలు కూడా మనల్ని అడుగుతున్నారంటే ఇతనికి ఏం సమాధానం చెప్పాలనేది కూడా మీరు గుర్తుంచుకోండి. ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. అకౌంట్లో వేసే డబ్బులు మీకు పదివేలు వేస్తే ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ, గ్యాస్ రేటు కానీ, డీజిల్ పెట్రోల్ రేట్లు కానీ, ఇంటి పన్ను కానీ, లాస్ట్కి చెత్త పన్ను కూడా వేసిన చెత్త ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ప్రపంచంలో ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనం ఇన్ని ట్యాక్సులు కడతా ఉంటే దాన్ని కూడా కాకుండా మళ్ళీ చెత్త తీసిన దానికి కూడా మనం పన్ను వేయాలని చెప్పి దానికి కూడా ఇంటికి వంద రూపాయలు వేసాడంటే ఈ చెత్త ముఖ్యమంత్రి, ఈ చెత్త మంత్రులు అంతా కూడా కలిసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ ఐదే సంవత్సరాలలో వాళ్ళు ఏం చేశారనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈసారి ఐదు సంవత్సరాల్లో ఏం చేశారంటే పంతొమ్మిదిలో ఎవరైతే తెలుగుదేశంలో, ఇప్పుడు నేను వచ్చినప్పుడు వచ్చారు కదా మన వాళ్ళంతా, ఈ వీడియో చూస్తారు రేపు పొద్దున్నే. అదే పెద్ద సైకో jagan రెడ్డి అయితే బుడ్డ సైకో ఉన్నాడు కదా ఇక్కడ, ఎవరు ఎవరు బొడ్డ బొడ్డ శశీంద్రి, అతను ఇవన్నీ చూడటం, ఇతను ఎవరు సీను, ఇతను ఏం పని చేస్తుంటాడు, ఇతను వీళ్ళిల్లు ఎక్కడ, లేకపోతే ఇతనికి పెన్షన్ వస్తుందా, ఇతను పాత కేసులు ఉన్నాయా, వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టాలి, రేషన్ షాప్ ఉందా, లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఏం చేయాలి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారా, ఇవి చూస్తారు. ఏమయ్యా నిన్ను గెలిపించింది ఏదన్నా నాలుగురికి పనులు చేయటానికి, ఏదన్నా రోడ్లు కానీ లేకపోతే బ్రిడ్జిలు కానీ ఏదో ఒకటి విధంగా డెవలప్ చేసి పది మందికి ఉపయోగపడమంటే వీళ్ళు కక్ష సాధింపులు, కక్ష వ్యవహారాలు. ఈరోజు ఒక్కొక్కళ్ళు ఇంట్లో నుంచి రావాలంటే భయపడే పరిస్థితిలో ఉన్నారంటే వాళ్ళు ఏ విధంగా బెదిరిస్తున్నారు అనేది కూడా మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి మనం అంతా కూడా ఆలోచించాల్సింది మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఈరోజు ఈ సైకోలు వీళ్ళంతా వచ్చి బెదిరించినా ఎవరు భయపడటానికి ఎవరు లేరు. ఈరోజు అతను భయపెట్టేటట్టుంటే ఈరోజు ఇన్ని వందల మంది మహిళలు ఈరోజు నాతో పాటు వచ్చి ఉండేవాళ్ళు కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడు కూడా మంచితనంతో నువ్వు చేసిన పని చెప్పుకునే విధంగా నువ్వు చెప్పాలి తప్పితే నువ్వు బెదిరించి లేకపోతే అవినీతి డబ్బు పెట్టి నీకు ఇరవై వేలు ఇస్తాను నువ్వు కండ వేస్తాను, పదివేలు ఇస్తాను నువ్వు పార్టీలోకి రా, లేకపోతే నీకు గంజాయి కేసు పెట్టిస్తాను నువ్వు పార్టీలోకి రా అని చెప్పేసి అనే పరిస్థితిలో ఈరోజు వాళ్ళ పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకోండి. ఈరోజు అనేక మంది పెన్షన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు. ఈ సైకో రెడ్డి వచ్చిన తర్వాత ఎవరైతే మూడు వందల మీటర్ల కరెంటు ఎక్కువ కాలుతుందో, ఎవరికైతే ఇంటికాడ మోటార్ సైకిల్ ఉందో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు తీసేశాడు. పెన్షన్లు తీసి ఈరోజు ఇబ్బంది పెడుతున్నాడు. ఈ వాలంటీర్లను ఇళ్ళకి పంపించి ఇబ్బందులు పెడుతున్నారు, ఆర్పీలు ఇంటికి పంపించి ఇబ్బందులు పెడుతున్నారు. నేను ఒకటే మీ అందరూ కూడా వాళ్ళకి వాలంటీర్లకు కానీ ఆర్పీలకు కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మేము తెలియజేసేది, ప్రతి బజార్లో మా వాళ్ళు ఉన్నారు, ప్రతి ఎక్కడికి పోయినా కూడా తెలుగుదేశం పార్టీ సైన్యం ఉంది, అదేవిధంగా జనసేన సైన్యం ఉంది. జనసేన వాళ్ళ స్పీడ్ మీకు అందరికీ తెలుసు, వాళ్ళు కొట్టి మాట్లాడతారు, అది గుర్తుపెట్టుకోండి.
మాలాగా మంచిగా చెప్పరు. వాలంటీర్లకు కూడా చెప్తున్నా, మా జనసేన ఇప్పుడు అందరూ కూడా ఎక్కడ పట్టినా తిరుగుతూ ఉన్నారు. మీరు ఉద్యోగం మీరు పర్మిట్గా చేసుకోండి. మీకు ఈరోజు ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు ఎంత పర్మిట్గా ఉండాలో అంత పర్మిట్గా ఉండండి. ఏదో ఈ చెంచాగాళ్ళు చెప్పారని చెప్పో మీరు ఇళ్ళకపోయేసి మీరు అది ఇది అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్లాగా మీరు పనిచేశారంటే మాత్రం ఖచ్చితంగా దెబ్బలు తింటారు, ఉద్యోగం పోగొట్టుకుంటారు. ఏదో ఒక ఫోటోలు కూడా తీస్తాం, ఆ ఫోటోలు కూడా ఎలక్షన్ కమిషన్కి పంపిస్తాం, ఇవన్నీ కూడా చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి రేపు వచ్చేది మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. వాలంటీర్లు కరెక్ట్గా ఉన్నారు అంటేనే వాళ్ళు కంటిన్యూగా ఉంటారు, లేకపోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవడొచ్చి కాగితాలు ఇస్తాడో అవన్నీ చూసుకోవాలా, ఇవన్నీ కూడా మీరు గమనించుకోండి. రోడ్డు మీద పోయేటప్పుడు బాగా మంచి ఇల్లు ఉంది అంటే ఇక్కడ ఉండే వైఎస్ఆర్ మీది కబ్జా చేస్తాడు, ఆ తర్వాత మీకు ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇరవై ఐదు పర్సెంటే మనకు చూపించారు. రేపు డెబ్బై ఐదు పర్సెంట్ అంటే ఏ విధంగా ఉంటుందో ఈ రాక్షసుడి పరిపాలన అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏం చేస్తారో, మేమంతా పోయినసారి రాజకీయాలు చేయలే. నేను ఎంతసేపటికి ఎక్కడ పేదలు ఇబ్బంది పడుతున్నారు, ఎవరికి ఏం చేయాలి, ఎవరికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆ పద్ధతి ప్రకారంగా మేము పనిచేసి వచ్చాం. నేను కూడా వీడియో పెట్టుకొని నేను కూడా చూసి వైఎస్ఆర్ పార్టీ వీళ్ళ అబ్బా కొడుకుల దగ్గర ఎవరు తిరిగారో కానీ నేను కూడా ఆ రోజు కానీ చూసుంటే వీళ్ళు ఐదు సంవత్సరాల్లో అందరూ కూడా ongole వదిలిపెట్టి హైదరాబాద్ పోయే పరిస్థితులు వచ్చేది. కానీ నేను ఆ పద్ధతి చేయలే. నేను ఇచ్చింది, నాకు ఇచ్చిన అవకాశాన్ని పది మందికి ఉపయోగపడాలని చెప్పేసి ఆ కార్యక్రమాలు నేను చేశామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇలాంటివన్నీ కూడా పరిస్థితులు బయట ఉన్నాయి, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ డివిజన్లోకి వచ్చే లోపల మొన్నే ఒక అతను వెళ్ళాడు. ఎవరు వెళ్ళారో మీకు అందరికీ తెలుసు. ఆయన చాలా మాట్లాడాడు. ఆయనకి నేను అంతకుముందు తెలుగుదేశంలోనే ఉన్నాడు. నేను వచ్చిన తర్వాత కూడా ఈ డివిజన్లో బాధ్యతలన్నీ అప్పగించాను. ఆ ఈ డివిజన్లో మనం ఉండే టైంలో రోడ్లన్నీ అతనే వేసుకున్నాడు, కాలువలన్నీ అతనే కట్టుకున్నాడు, కాంట్రాక్ట్లన్నీ అతనికే ఇచ్చాను. నేను ఒకటే చెప్పాను, ప్రతి వారిని జాగ్రత్త కలుపుకో, జాగ్రత్తగా చూసుకో, ఎవరికి ఇబ్బంది రాకుండా చూసుకోమని చెప్పి నేను చెప్పాను. అతను ఏది నా మాట వినలా. వాళ్ళ కొడుకులు కూడా ఉన్నారు, వాళ్ళు అదేమంటే బూతులు మాట్లాడటం, ఎగిరి దూకటం, ఇలాంటి పిచ్చి పనులు కూడా చేశారు. అయినా కూడా నేను ఓపిక పట్టాను. తర్వాత మనం తిరుపతమ్మని ఆ రోజు కార్పొరేటర్ అభ్యర్థిగా మనం పెట్టాం. ఆ ఎలక్షన్ కూడా మోసం చేశారు. ఎదుటోళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళతోటి కుమ్మక్కై మన క్యాండిడేట్ని ఓడిపోవటానికి సహకరించారు. అప్పుడు కూడా ఓపిక పెట్టాను. తర్వాత మళ్ళా వాళ్ళతోటి సంబంధాలు పెట్టుకొని ఫోనుల్లో మాట్లాడుకుంటా అన్నీ కూడా డివిజన్లో ఉండే విషయాలు చెప్పుకుంటా మన పార్టీని మనం స్ట్రెంథన్ చేయకుండా మన వాళ్ళ ఇబ్బందులను పట్టించుకోకుండా ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే నేను ఒకసారి నా దగ్గరికి గుడిదాని కోసం అని చెప్పి నా దగ్గరికి వచ్చాడు.
నా దగ్గర ఆల్రెడీ మన దగ్గర ఎట్లాగైతే సేకరిస్తున్నారో వాళ్ళ దగ్గర నా మనుషులు ఉంటారు కదా, వాళ్ళ క్యాసెట్ పంపించారు నాకు. నేను ఆ రోజు వీళ్ళ అబ్బా కొడుకులకి వినిపించాను నేను, ఏం జరిగిందో ఇనవయ్యా అని చెప్పంటే వాళ్ళను చిన్న సైకో ఇద్దరు మాట్లాడుకునేది, వాళ్ళిద్దరు సంభాషణ ఉంది. ఏంది ఇది అంటే ఏం మాట్లాడలేకపోయాడు. దాని మీద నేను సీరియస్గా తిట్టాను ఆ రోజు. మీకు ఎంత అవకాశం ఇచ్చాను, మీకు అనేక విధాలుగా కూడా మీకు సహకరించాం, డివిజన్లో ఒక్కరు కూడా కాకుండా మీరు అన్నీ కూడా పనులు చేసుకున్నారు, పది రూపాయలు సంపాదించుకున్నారు, మిషన్లో పెట్టుకున్నారు, నీకు ఎన్ని వర్కులు చేసుకున్నావు నాకు తెలుసు, నువ్వు చేయాల్సిన పని ఇదే కరెక్టా అని చెప్పేసి నేను మాట్లాడితే మొన్న పోయి వాళ్ళ సమక్షంలో చేరి ఏదేదో మాట్లాడతారు. నేను ఒకటే చెప్తున్నా, అతను వయసులో పెద్దవాడు, ఆ భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఎందుకంటే తప్పుడు మాటలు మాట్లాడకూడదు, తప్పుడు పనులు చేయకూడదు. దానికి ఆ విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకురావాలి కాబట్టి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన మాట్లాడాడు కాబట్టి చెప్పాలని. అతను ఏదో అతను డబ్బులు ఇస్తే ఐదు లక్షలు మూడు లక్షలు ఇస్తే ఇంట్లో పెట్టుకో, అంతేగాని అబద్ధాలు ఆడకూడదు ఎప్పుడు. అబద్ధాలు ఆడి నీకు అన్నీ కూడా సహకరించి అన్నీ చేస్తే పార్టీ పార్టీకి ద్రోహం చేసే వ్యక్తులు మీరు. ఈరోజు ఏదో మూడు లక్షలు ఇచ్చాడని చెప్పి మన గురించి డయాస్ మీద తప్పుగా మాట్లాడతావా?
పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే రాబోయే రోజుల్లో వెంకటేష్ గారికి అన్నగారు ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. అలాగే తమ్మిశెట్టి బసవయ్య గారు, అలాగే మన తమ్మిశెట్టి రాంబాబు రాంబాబు వాళ్ళ టీం ఎక్కడున్నా, చల్లా తిరుమల గారు, అందరూ డయాస్ మీదకి రావాల్సిందిగా ఈరోజు పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే రండి అమ్మా, నిలబడండి, ఇట్రామ్మా, ఇట్రండి, ఇట్రండి. మా రాబోయే రోజు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. పార్టీలో జాయిన్ అయ్యే వాళ్ళందరికీ ఆహ్వానిస్తున్నాం. శరత్ ఎక్కడున్నా డయాస్ మీదకి రావాలి. పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు ఈరోజు నలభై కుటుంబాల వారు. ప్లీజ్ పార్టీలో చేరే వాళ్ళకి అవకాశం కల్పించండి. రాంబాబు, సుదర్శన్ సుబ్బారావు గారు పార్టీలో సుదర్శన్ సుబ్బారావు గారు పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అలాగే తమ్మిశెట్టి అనిలు, బండారు వంశీ, బండారు విజయ్, టి వెంకటేశ్వర్లు అందరినీ ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించినందుకు పేరు పేరున మన ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ అన్న గారికి, మంత్రి సీనన్న గారికి, కొటారి నాగేశ్వరరావు గారికి, అందరికీ పేరు
ఓకే.